దానికి పెద్ద సైజులో ఉన్నటువంటి గిత్తల వ్యాపారం అయితే నడుస్తుంది.
కాదన్నా, కాదు, అయితే ఇస్తా.
ఎవరెవరు కొనేది లాస్ట్కు ఏమి
అయితే ఇస్తా. నిన్న పొద్దుకులు ఒకటి ముప్పై అడిగితే ఇవ్వాలి.
అన్న మేము చూసినామా అన్న?
అమ్మా అది ఇంటిమే మనం విన్న చెప్పు, విన్న చెప్పు.
ఏ లెక్క కాదు, వస్తే ఇస్తా.
మాలు మంచిదానికే తప్పులు ఉన్నాయి. ఏమో
తప్పులు నువ్వేం వెనకేమన్నా తేమటి ఎద్దు నిప్పుకొని చూసుకో.
ఉందిలే.
ఆహా, ఏ ఏంది తప్పు ఉంది? ఏంది పలాంది అంటే మన కాళ్ళ కాడ ఏంది?
అన్న కాలకాలు లేదన్న, బాధపడతావు నువ్వు, బాధపడతావు, కాలకాలు లేదు.
ఆ లాలు కరిగేట్ల కొట్టేసాను, గెడకు లాలు ఉండిపోయి కరిగైంది అని. ఏంది కాళ్ళు లేవా? కాళ్ళు అట్లా ఉంది, అది అట్లా ఉంది.
కాళ్ళ
కాలకాడ లేదు, కాలకాడ సరే
ఆహా, కాళ్ళు పోయినాయి పా.
సరే బట్ ఉన్నది ఆడ ఉంది.
అంటుంటివి, కాలకాడ లేదు.
ఎంతనో
ఉన్నది ఆడ ఉంది పట్ట.
ఒకటి డెబ్బై అన్నాం.
ఏమి
ఒకటి డెబ్బై
ఆయన
ఎట్లా
రెండు చెప్పు.
నలభై ఐదు అన్న, నేను రెండు నలభై
నువ్వు అవన్నీ రెండు ఎనభై లోపల చెప్పు, ఒకటి ఎనభై లోపల చెప్పు.
కాదని ఎనభై అంటే రావు, రెండు లక్షలు అంటే కూడా ఇయ్యను అన్న. ఊకు పొద్దుకులు అడిగినా వేస్ట్, రెండు అంటే కూడా ఇయ్యను.
మళ్ళీ నువ్వే చెప్తావు.
ఇంకా అన్నీ నేను ఉన్నది చెప్తున్నా, ఊకు నేనేం బేరగాని కాదు, నేను అమ్ముకొని పోలేను కాదు.
మొత్తానికి మంచి సైజులో ఉన్నట్టున్నాయి కోడెలు. ఇతరులు వచ్చేసి రెండు వాళ్ళు,
రారా పని అంటే
అది నాలుగు ఉందట.
పది పదివేలు
అవతల అవతలు వచ్చేసి నాలుగు వాళ్ళు. పందెం వేసుకుంటారు.
పెట్టు, పదివేలు పెట్టు.
తెలిసిన ఇంటి పక్క
అన్న ఆరు వాళ్ళు ఉంది
ఇది పదివేలు.
ముప్పై వేలు పట్ట, ముప్పై వేలు పందెం పట్ట.
ఏ లేలే ఊగా గబ్లాపాకు
ముప్పై వేలు పందెం.
ఆరు వందలు ఉందని పడ పని వేస్తున్నావు.
పల్లేసి
ఇది పడ ముప్పై వేలు పడు.
వేసుకో.
అది ఇది కాదు, అది అదే సన్నవిలా
ఏ దెంగతా సమాధానం సరిపోతాడు మన
అదే కరెక్ట్ మాట.
నేను నేను అదే అన్నాను.
మన ఊగ మన గుద్దల దమ్మున్న మాట మాట్లాడు.
లేదు లేదు అదే అని అది ఇది రెండు ఉంది,
దమ్ము నాకుంది, నీకు ఏడకావాలి దమ్ము
ఇది రెండు వందలు ఉంది
అది ఆరు
ఏడకావాలా?
అంటున్నాడు.
అది అది నేను అన్నది నీకు ఇది కాదు.
చూడు ఎలానా వీడు,
ఇది రెండు గంటల ఉంది, అది నాలుగు గంటల ఉంది.
ఆరు వందలు ఉంది అంటాడు వీడు.
ఆరుకు వచ్చింది నేనే
చూడనా నువ్వే చెప్పానా?
నాలుగు నాలుగు పోయి ఆరు అయింది.
అనలే చూపిస్తున్నాడు పట్టు పోయినా.
ఆరుకు వచ్చిందంట, ఆరుకు వచ్చింది.
అదో పళ్ళు ఊడింది ఊక అంతే.
నాలుగు అది ఇది రెండే ఉంది.
పళ్ళు ఊడింది. పళ్ళు ఊడింది.
ఇది వచ్చేసి రెండు వాళ్ళు, మంచి సైజులో ఉన్నాయి, హెవీ సైజు. ఇంచుమించు యాభై తొమ్మిది యాభై తొమ్మిదిన్నర సైజులో ఉండవచ్చు. మొత్తానికి వ్యాపారం అయితే నడుస్తుంది.
రెండు రెండు నలభై ఐదు అన్న కావాలని కింద అయితే ఎద్దులు లేవు.
రెండు పైన ఉంటే మాట్లాడు అన్నట్టు ఏమైనా ఉంటే.
మళ్ళీ ఇరవై వేలు ఎక్కువ వస్తున్నాయి కదా.
తర్వాత వేరే చెప్పుకోండి. ఆహా, ఇరవై అదే ఇరవై వేల కొరకే ఇవ్వాలి. ఏంటంటే తిండి కొట్టుకున్నావు కదా, కొట్టుకొని తిండి ఊరుకున్నా ఉంది.
మేపులే పడుతుందా
అదే ఒక లాని పెళ్ళానా
రారే రాజు. లక్ష ఒకటి ఎనభై
చెప్తున్నా కాదన్న. అది వేడు అది అడగలే అడగలేవా నీవు?
ఎట్లా? రెండు ముప్పై పెట్టుకోపో. లే రెండు ముప్పై అయితే పెట్టుకోపో రమణ.
వాళ్ళు అడగకో, అడగని.
పబ్లిక్ చాలా ఉన్నాడు దీనిలో కాడ. దానికి పోటీ బేరం ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఇక్కడ వీళ్ళు తీసుకోవాలని చూస్తున్నారు, ఇక్కడ ఒక వేరే వాళ్ళు భయానిస్తున్నారు.
రెండా
ఒకటి తొంభై, వన్ ల్యాక్ నైంటీ థౌజండ్కి అడుగుతున్నారు.
అరే ఇక రారా. ఏ
ఒక లక్ష తొంభై వేలకు అడుగుతున్నారు.
లోపల బేరం మనం
జత మీద అడుగుతున్నారు.
నువ్వెంత అంటున్నావు రాజు? ఊపి
నేను లాస్ట్కు రెండు నలభై ఐదు కట్టుకోవన్నా.
దానికాడ పోతుంది బేరం.
పోకోకని ఉన్నది ఆడ ఉంది, నేనేం చేసి పెడతా భగవంతుడు ఇచ్చిండు ఉంది, నేనేం
నాలుగున్నా ఒక విలువ ఉంది.
వచ్చినావు వచ్చినావు నీకేం చెప్పాలన్నా చూసుకోరాదా? ఏమో కొట్టే
వేస్తుంది ఊడదా ముఖమైందిలే ఇంకా.
నువ్వు
ఏమన్నా
నాకు తెలియదు. మేము ఆ దూలాపులు ఉంటే కొడుకున్న ముఖం అయిందంటే పన్ను మొత్తం కూడా వచ్చింది.
అయినా బాధపడకు, దొగ్గులాడకు, బాధపడకు.
ఒకటే ఊకేంది పొద్దులేకేంది ఏంది
కోడైనా మస్తుగా
అడు లేదా ఇప్పుడు
పంగలు
మేము పది రూపాయలు
అడిగితే
ఏంది ఏంది
నీ బేరం చేస్తాం.
అడగని అడగని అడిగితే ఏమో
అన్న కాదు కాదు ఎలా
ఏం అట్లా బాధపడ్డావు నువ్వు?
అడగని బాధ ఎందుకు?
పోయాలి ఊరికి వచ్చి చూసి నువ్వు మొత్తం అయిందంటే ఇంకేం చెప్పాలి?
అన్నా వల్ల
మాకు తెలియదు ఎప్పుడు పని చేసి దులాపులు తెచ్చుకొని
ఏమన్నాడు అన్నాక తక్కువ
తొంభై అన్న సవాయివా
తక్కువ కాదు. తొంభై అంటే కూడా ఏం రెండు లక్షలు అంటే కూడా ఏం పైన అయితే మాట్లాడి లేకపోతే లేదు.
లోపల అన్నాం మేమన్నా
లోన కాదు గిన్నె కాదు కాదు
లోన చెప్పు.
ఏ లోపలేం చెప్పలేం కానీ బుక్ అడిగేది ఉంటే డైరెక్ట్ మాట్లాడు. ఊకే ఎందుకు అక్కడ ఊక కథ కథ ఊక మళ్ళీ బడితికిస్తావా?
డైరెక్ట్ మాట్లాడుతున్నావు అన్న, డైరెక్ట్ ఉన్నా కదా మరి మరి లోపల అన్నాం.
ఊక పన్నెండు మాటలు ఎందుకు?
కాదన్నా
ఊక కొనంత తినంటారా ఎందుకు ఊక పెంచేపు
భారతి
నలభై కట్టుకుంటావా?
రెండు లక్షలు అంటున్నాడు.
లేలే ఇంకా నువ్వు ఊక ఇంకా మాటలు ఎందుకు? రెండు కొట్టిస్తానంటే పట్టు ఊక అంతే అది ఊక ఆయన కొనాలని నువ్వు ఇవ్వాలి.
ఆయన వచ్చేసి రెండు లక్షల నలభై వేలు చెప్తున్నాడు.
ఊక పెంచేపు బేరం
కింద పెట్టి అడగలే
ఆలోచన
నలభై
సిద్ధు ఓ సిద్ధు, ఇప్పుడు ఎవడైనా వాడైనా చేయి మార్చుకుంటాడు. ఇప్పుడు అవునులే పోలే రైతు అయితే నువ్వు అన్నట్లు పది రూపాయలు పెంచొద్దులే కానీ ఇట్లా కాదు ఇట్లా అని చెప్పు లెక్క అట్లా
మధ్యలో నుండి ఇరవై పైన ఏమైనా అడుగుతారా లేదా అని అంటున్నారు. దానికి
చెప్తే నలభై కట్టుకో, నలభై కట్టుకోండి. నువ్వు చేస్తే చేయవు
కాదులే ఉన్నా
ఇట్లా పట్టు చూసాను, పైన ఐదు ఇస్తాడు. ఉన్న మళ్ళీ వెయ్యాననిక రాదు ఈ బేరం. ఈ బేరం వెయ్యాననిక రాచుడు. నువ్వు ఈ బేరం కూడా అననిక రాదు.
కాదన్న, వచ్చేస్తాయి నువ్వు
బేరం దూరం ఏం లేదు చూడు, ఎందుకంటే
కాదు లేదు.
దూరం దూరం అని చెప్తూనే ఉన్నావు.
అందరూ ఎందుకున్నారు?
పైన అంటే పైననే అడుగుతాయి కదా బేరం.
దానికి దూళ్ళు అయితే నడిపించి చూస్తున్నారు. ఆల్మోస్ట్ వ్యాపారం అయితే తెగే అవకాశం ఉంది. మంచి సైజులో ఉన్నాయి కాబట్టి అందరు కాంపిటీషన్లో పడుతున్నారు.
ఒకదా ఒక్కదాని ఈ యొక్క రెండు పళ్ళ కూడా వచ్చేసి లక్ష పది అడుగుతున్నాడు. ఆయన ఎంత చెప్తున్నాడు? ఒకదాని ఇయ్యని అంటున్నాడు. మొత్తానికి జత మీద పోవాలంటాడు.
అడిగినారు అడిగారు చూడు.
సరే సరేలే, నువ్వు ఉన్నందుకే మేము నిలబడినా తీసుకుంటావా?
అటు అనుకుంటే కాదులే, మామూలే.
మళ్ళీ ఇంకేంది ఇంకా
నువ్వు అన్నావు కదా, అదే మాట తీసుకుంటావా? ఇయ్యనా
అడుగుతున్నారు వాళ్ళు అడుగుతున్నారు.
ఒకటి ఇరవై అడుగుతున్నారంటే అడిగేదేదో ఏదో కానీ మొత్తానికి ఒకటి ఇరవైకి ఇస్తాంటే చెప్పాను.
ఇయ్యనా? ఇయ్య అడిగినా లేదు, ఆడకే ఉన్నాలే.
హలో
నలభై
చేసుకొని బతకని ఇంకా వల్ల వద్దు, రంగు పెట్టద్దు.
నేను ఒకటి ఇరవై పట్టుకుంటున్నా.
నేను పదనలే ఇరవై అన్నలే.
ఆడుండి ఇట్లా రేటు చెప్తుంటే
పిల్ల పొలం మనకు వద్దే వద్దు. లక్ష ఇరవై వేలు దీన్ని పట్టుకొని పోతాం, ఎవరికి రూపాయి వద్దు.
నువ్వు ఒకటి
నేను చెప్తున్నా వల్ల రామాయణం వద్దు. నీకు నచ్చితే ఎక్కువ వస్తే అమ్ముకో, మాకు కూడా నీళ్ళు పడినా వల్ల వద్దు.
నలభై ఐదు అన్నాడు.
నలభై ఐదు కాదు, రెండు నలభై ఐదుకు కాదు
అన్నావులే, అన్నావు అన్నావు
అన్నాడు, నేను ఇరవైకి అడిగినా.
కాదు,
ఇరవై అన్నాం మేము.
నలభై ఐదు అన్నాడు, ఇరవైకి అడిగినా మేము.
రెండు చెప్తున్నా, నువ్వు ఒకటి
ఒకదానికి
మేము ఒకటే చెప్పండి, నలభై ఐదు
అడుగుతున్నాడు.
ఒకదానికి ఒకటి నలభై అన్నాడు.
అన్నాడు. తమ్ముడు వద్దు మళ్ళా అన్నది అన్నాను, అన్నది అన్నాం మేము, ఇరవై అన్నాం
మా మాట మాట్లాడకూడదు, మాట చెప్పినప్పుడు
వల్ల ఉల్టా పలక ఐదు వేలు పట్టుకుందాం, బతికే మీరైనా బతకరు పోతే మా మనం బతకరు.
నేను చెప్పింది అంతే. అరవై ఐదు కట్టుకుంటా ఒకటి
మేము కూడా అంటలేము.
వల్ల వద్దు రంకు ఎందుకు నీవు నిలబడండి ఇక్కడ రా అంతేలే.
ఒకటి అరవై ఐదు కింద ఒకటి అరవై ఐదు అమ్మ చెప్పేది లక్ష నలభై చెప్తున్నాడు. నువ్వు మళ్ళీ లక్ష అరవై అంటావు కదా. నువ్వు ఏం అడగొద్దు, పైకి పోతావు. అందరు అడుగుతున్నారు అనుకుంటున్నాను.
మీరు అని బతుకుతారు వల్ల ఎందుకు రంకు చెప్పుకో మాట, ఎందుకంటే
అంతే పట్టు, ఇప్పుడు ఏమో మళ్ళీ అడుగు, నువ్వు అడుగు.
ఎట్లా
యాలేదు వద్దు, రంగు పెట్టదు
ఎట్ట ఎట్ట నువ్వు ఎక్కడ చెప్తున్నావు ఎట్లా?
వద్దు మాకే. ఇరవై ఐదు వేలు పట్టుకోరు మీకు నచ్చితే.
ఇరవై అన్నాము,
వద్దు వద్దు వద్దు.
ఉండు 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 ఉండు, ఇయ్యడలే ఇయ్యడలే పోయిందనా, నువ్వు బాధపడకు.
వాళ్ళు నష్టపోతారు. పట్టు పట్టు పట్టు, నీకు ఎందుకు ఎందుకు నీకు
ఎవరిమైనా ఒకటి అది మనం మోసం చేసుకోండి మనకొద్దు.
నన్ను అన్నాడు ఐదు వేలు.
పెట్టుకో పెట్టుకోరా.
ముప్పైకి ఇస్తావా? ముప్పైకి
నిలబడి అడిగితే
అందరు నిలబడి ఆడతారా?
బేరం సిగరెట్ అడిగినావా? సిగరెట్ అడిగితే ఇప్పుడు
పోటీ పోటీ దాని మీద
అన్నా బుజ్జనా అట్లా పెట్టవద్దండి, కోటి పెట్టవద్దండి.
అదే కోటి కాదు, ఆ పిల్లాడు కావాల్సినందుకే
ఎవరన్నా ఆ వ్యాపారం ఎవరైనా వాళ్ళని అడగరు.
వీళ్ళు ఇరవై ఐదు అడిగితే వాళ్ళు ముప్పై అంటున్నారు.
కావాల్సినందుకు
మధ్యాహ్నానికి పోటీ బేరం ఏర్పడుతుంది.
ఒకటి అడగండి, ఒకటి అడగద్దండి. మీరన్నా అడగండి, మేమన్నా అడుగుతాం.
ఏదో ఒక జత మంచిగా ఉండేతలకు జనం చాలామంది కుప్ప అవుతారు. ఈ వారం మంచి సైజులో ఉంది ఈ యొక్క దూడ. మరి రెండు పళ్ళ కోడే. ఆల్మోస్ట్ మరి ఎవరో ఒకరు రేటు పెంచి తీసుకునే అవకాశం అయితే ఉంది
ఎంత ముప్పై కట్టుకుంటాం.
కదా అని. అవతలది వచ్చేసి రెండు పళ్ళది, ఇతలది వచ్చేసి నాలుగు పళ్ళది.
నలభై ఐదుకి అయితే ఇస్తా అన్నాడు. నలభై ఐదుకి ఇస్తా అంటున్నా, ఇప్పుడు కూడా అంటున్నా నలభై ఐదుకి ఇప్పుడు కూడా ఇస్తా అంటున్నా. యాభై
రెండు పళ్ళది. దీని ఒక్కదాన్ని చూడడానికి ఇంతమంది ప్రేక్షకులు. లక్ష ముప్పై అడుగుతున్నారు, వచ్చేసి లక్ష నలభై ఐదుకి అయితే ఇస్తా అంటున్నారు.
ఆయన చెప్తున్నావు నువ్వు దొబ్బేది గిబ్బేది.
ఓకే.
పైసలు పది రూపాయలు మరి. ఒకటే
ఎంత చెప్పినా?
నువ్వు అడిగితే ఒకటి ఎనభై చెప్పిన, ఒకటి ఎనభై.
సరేలే, ఆయన సొమ్ము చెప్పిండు, నువ్వు అడుగు, అది అడుగు, బాగానే ఉంది.
ఎనభై ఐదు కాదు, మస్తు అడుగుతున్నా, నలభై ఐదు కాదు. రెండు ఐటమ్ చెప్పిన లాస్ట్ రెండు జతలు
జతమైన అయితే నలభై ఐదు అన్నాడు, జతమైన నలభై ఐదు అన్నాడులే.
ఒకదాన్ని ఒకటి ముప్పైకి అడుగుతున్నారు, ఇస్తలేడు.
ఇప్పుడు ఎంతకి ఒకటే ఆ బెల్ల బేరం వద్దు, ఇవి అయితే పట్టుకపోండి అని చెప్పి.
యాభై రెండు కావాలి నేను చెప్తున్నా, అడిగాను, నువ్వు అడిగారా, నీకు నచ్చ కాదు, పది రూపాయలు కాదు.
ఒకటే, ఇది ఒకటే. ఒకటి పదికి
కాదన్న
ముప్పై లోపల చెప్పు, ముప్పై లోపల బేరం చెప్పు. పన్నెండు మాటలు వద్దు.
ముప్పైకి అడిగిండ్రు ఆల్రెడీ.
మేమేం చూడలే ఓనా, చూస్తే చూస్తే అట్లా అడిగిపోయేది కాదు.
లే, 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 లే. సరే, ఒకవేళ కానీ అడిగేది కాదు, అడిగినా అడగకుండా మా ధర అడిగిండ్రు. ఇంక ఊరికెందుకు బేరం కానీ అడిగేది ఉంటే తాప అడగడు. ఊరికే
ఏ జతన ఎంత చెప్పినావు రాజు జతన అంటే?
ఒక్కటే వాళ్ళు అడిగేది.
సరే, నీవు నీవు ఆ మాట కాదు, ఒకటి ఇప్పుడు ఎంత కాదు అని అంటున్నా.
నేను అబద్ధం చెప్తాను,
అక్కడ నడుస్తుంది, ఇక్కడ నడుస్తుంది, అంతా ఇంతమంది కుప్పయ్యారు. ఒక్క దూడకి ఇంతమంది అంటే మంచి సైజు ఉంది కాబట్టి ఎవరైనా ఆశపడుతున్నారు. ఆ మంచికి ఆశపడుతున్నాడు. లక్ష నలభై చెప్పింది, లక్ష అరవై ఐదు చెప్పారు, లక్ష అరవై ఐదు ఇప్పుడు లక్ష ఎనభై చెప్తున్నాడు ఒక్కదాన్ని. అంటే ఎంత కాంపిటీషన్ ఉంటే అంత రేటు పెరుగుతుంది అనేది చూద్దాం. మొత్తానికి లాస్ట్కి అడుగుదాన్ని చూద్దాం. ఫస్ట్ ఎంత చెప్పా?
కాదు, బేరం ఎట్లయితుంది?
ఫస్ట్
రెండు లక్ష ముప్పై పట్టిస్తాను.
పట్టిస్తాను. ఇప్పుడు లక్ష నలభై వే, లక్ష నలభై వేలు, లక్ష అరవై వే, ఇప్పుడు లక్ష ఎనభై అంటున్నాడు ఇప్పుడు.
లక్ష ముప్పైకి లంబడోళ్ళ పిల్లాడికి అడిగినా
రెండు లక్షల పదివేల కడిగి పట్టుకుంటామంటే.
ఏమైంది ఈడ, ఏమైంది ఈడ అని అందరు అనుకునేటట్టు ఉంది. ఎందుకంటే కాంపిటీషన్ కాంపిటీషన్ వస్తుంది రేట్లు. ఎద్దులు అక్కడ, వ్యాపారం ఇక్కడ. సంతల బర్రెలు పెట్టి షెర్ల బేరం అన్నట్టు ఎద్దులు ఆడబెట్టి ఈడ కుప్పై మాట్లాడుతున్నారు రేటు. మహేష్, లింగాల మహేష్.
నువ్వు నీ అది అమ్ముతుంది.
నాకు రెండు నమ్ముతాయి పాటు, రెండు జత నమ్ముతుండే జత అమ్ముతాయి.
నీకు నీకు అది అందరూ అడిగేది కాదు చూడు, అందరూ అడిగేది కాదు, రెండు రూపాయలు కాదు.
ఇప్పుడు ఎంత లెక్కేసుకో, రెండు పైన అయితే
ఆహా, నలభై అంటున్నాడు.
అందరు అడిగేది నా మాట విను, నీ ఇష్టం. అందరు అడగరు కాదు, నేను అట్లా అంటలేను.
నేను కూడా చెప్తున్నానా, నేను కూడా చెప్తున్నా.
సరే నీ ఇష్టం.
నీకు సమ్మదైతే సంతోషంగా ఒకటి ఎందాక రాయే
అడిగిపోయేతోడు కాదు, లెక్క కట్టేతోడు కాబట్టి నేను చెప్తున్నాను.
నలభై అంటున్నాడు ఒకదా.
నలభై వద్దు ఏది కూడా నువ్వు చిల్లదిస్తే నువ్వు చాలా లాస్ అయితే వస్తాడు. ఆతల బేరం నువ్వు బేరం రెండు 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 ఇరవై అడుగుతున్నారు, పది ఎక్కువ తక్కువ దత్తవి నమ్ముకో.
ఉండండి కానీ
రెండు పోతాయి ఒకటి పోతాయి ఉన్నాయి, నేను ఊకోరా
ఏటి ఊనని అట్లా కాదు.
ఒకదా
ఇది ఒకటే అమ్మినా అది ఎనభై వేలు అమ్ముతా, ఎంత అవుతుంది?
ఎంత అయిపోతుందో
ఎంత అవుతుంది? తెలియలేని పని చేస్తే అయిపోయానా?
దాన్ని ఇడిచిపెట్టి కానీ అందరూ
మేపుకునేటోడు కొంచెం తొందరగా అడగకు, ఇంకా పది రూపాయలు ఎక్కువగానే అడుగుతాడు, పది రూపాయలు ఎక్కువగానే అడుగుతాడు, చూద్దాం.
అట్లా కాదు, నువ్వు జిల్లా తీస్తే రూపాయి గెలవు. నువ్వు ఏమనుకున్నావు?
అరవై అన్న.
ఇప్పుడు ఒకటి అదే అయిపోయింది నీకు.
ఇలా అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు జత వ్యాపారం నడుస్తుంది.
పది అన్నారు, నేను ముప్పై ఐదు కట్టుకున్నారా?
రెండు నలభై ఐదు చెప్తివి మళ్ళా ఎందుకలా?
మరి నలభై ఐదు కట్టుకో అన్నా.
ఏ నేను ముప్పై ఐదే చెప్పిన, ఈయన ఒకటి పది అడిగిండు.
పట్టుకుంటా ముప్పై ఐదు పట్టుకుంటా, రెండు పట్టుకుందాం పట్టు.
ఏంది ముప్పై వద్దు,
మళ్ళీ నువ్వు ఉల్టా మాట్లాడకు.
వద్దు, ముప్పై కూడా ఇయ్యనులే అన్న, ఇయ్యను ఇయ్యను.
ఎట్లా
మళ్ళీ నీదేం
నిలబడి ఆడుకోతున్నావు, అడుగుతున్నాడు ఇప్పుడు ఆడుకోతావు, కొంచెం ఉండి నిలబడి అడుగు.
ఎట్లా?
ఎట్లా పట్టుకుంటావు? ఎట్లా అంటే
రెండు పది ఊగా ఎందుకు ఇంకా పది సార్లు ఇంకా ఊగా ఎందుకు
ఏంది రోడ్డు నీ ఊడుగా ఏది
మరి
జత మీద వచ్చేసి రెండు లక్షల పదివేలు, టూ ల్యాక్ టెన్ థౌజండ్ అడుగుతున్నారు. ఒకదాని వచ్చేసి సింగిల్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, లక్ష నలభై వేలు అడుగుతున్నారు. మరి రెండు పళ్ళ దానికి లక్ష నలభై వేలు అడుగుతున్నారు. మరి మొత్తానికి లక్ష నలభై అడిగిన వాళ్ళు అక్కడ ఉన్నారు, ఒకదాన్ని అడిగిన వాళ్ళు మరి రెండు పది అడిగిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు.
మళ్ళా బాధలో కలిపోతున్నావు.
ఆడ ఉందన్న మనం అమ్ముకునే తొలము కదా ఇంకా ఊక
నువ్వు
రెండు పది అంటే ఇంకా
స్టార్టింగ్లో ఒకటి నలభై ఐదుకి ఇస్తా అన్నాడు, ఇప్పుడు మళ్ళీ ఉల్టా పల్టా అయింది బేరం. అంటే అడిగే వాళ్ళు ఎక్కువ అయ్యే కొద్దీ రేటు పెరుగుతూనే ఉంటుంది. దానికి ఎద్దులు ఇక్కడ ఉన్నాయి. మరి ఆయన పక్కకు తోలుకుపోయి మాట్లాడుతున్నాడు రేటు. మరి అడిగే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఎందుకు తొందర పడుతున్నావు అని చెప్తున్నాడు అన్న పక్కకు తోలుకుపోయి.
యాభై ఐదు కట్టుకోనా
నలభై ఐదు చెప్పి యాభై ఐదు పోయిన మళ్ళీ.
నువ్వు అసలు సరే, నువ్వు అమ్ముతేనే అమ్ముతాను, తక్కువ ఏమి అడగలేము.
ఇంకోటి ఇప్పుడు
నువ్వు అమ్ముతేనే అమ్ముతాను, లేకపోతే అమ్మనాను.
ఎందుకు లే నేను నేను అనేది ఒకటే, జతవిన అమ్ముతాను ఊక, నువ్వు అమ్మను జతవిన అమ్ముతాను.
కానీ వెనక ముందు చెప్పకు.
అందుకే ఏం ఉదయం ఎక్కువ చేస్తారా? ఒకదాన్ని ఒకటి నలభై అడుగుతుంటే పది కట్టుకో పది కట్టుకోటే ఏంటి ఇబ్బంది కదా.
మొత్తానికి వ్యాపారం అయితే రసవత్తంగా నడుస్తుంది. లాస్ట్కు
ఒకటి నలభైకి అడుగుతుంటే
పోతాయా పోవా చూడాలి.
పదివేలు అంటున్నా దెబ్బకు. బేరం ఐదు వెయ్యి ఐదు వందలు కాదు. ఇరవై కొట్టుకుంటాడు పో, ఇరవై కొట్టుకుంటాడు పో. బేరమే దొప్పకి దొప్ప అవతల కూడా గడలు మంచి పోయి అమ్మాలి. నీకు ఐదు వేలు మూడు వేలు చెప్తలేము, పదివేలు చెప్తున్నా.
వస్తే ఇస్తాను, ఎంతసేపు రాదు. ఒకటి ఓ అంటున్నారు ఇంకా రెండు ఇరవై ఐదు.
బేరం ఎట్లా అడిగేది కూడా ఆలోచన చేయవు.
నలభై ఐదు కట్టుకుంటున్నా.
అదే నలభై ఐదు అనుకుంటా.
మళ్ళీ నేను కూడా చెప్పిన ఒకటి అరవై
పది అంటే మంచి ఇరవై
నేను చిన్న బేరం కాదు,
అప్పుడు అన్నాడు కదా.
ముప్పై వేలు.
ఏ ముప్పై వద్దా?
నలభై
రూపాయలు తక్కువ రెండు లక్షల నలభైకి ఒక రూపాయి తక్కువ.
అరే మీ ఇష్టం కానీ నేను చెప్తున్నా. ఇప్పుడు వాళ్ళు ఇరవై అంటున్నారు.
అంతేలే అంతేలే.
ఆ, ఇప్పుడు
ఏయ్, తీసుకోరా రే, సింగిల్ ఒకటి సింగిల్ తీసినాక సింగిల్ అవుతుందిరా.
సింగల్ కాదంటే
ఆ మంచిగా గల్ల రాదా, మంచి కూడా తెలుసు కదా.
అల్లోచినా చెప్తూనే ఉన్నారు కదా ఆడ ఏంది ఎత్తుకుపోతున్నాడా ఎత్తుకపోతున్నాడా?
అవతల కూడా రైతు అయితే దొబ్బుతాం.
అవునబ్బా.
నీవెంతనో రాజు?
నేను నలభై ఐదు అన్నా లాస్ట్.
ముప్పై ఐదుకి అయితే ఇద్దరు ఇంటారా? బిర్రా గిర్రా నీకే నీకే తెలవాలి. బిర్రా అయితే పోతుంది. బిర్రా అవుతుంది అంటే ఆయన కాకు అంటాడు. అదే మన గోపాల్ నిలబడతావా? ఇద్దరు ఇప్పుడు ఆయన
గోపాల్ ముప్పై ఐదుకి అయితే ఇంకా పోయింది కానీ ఐదు వేలు పోతావు కొనుక్కో మంచిది. ముప్పై ఐదు వేలు పోరా.
లే బలవంతం ఎందుకు చేస్తారు? ఎవరినైనా బలవంతం చేయొద్దు, ఎందుకంటే వాళ్ళ ఇష్టంతో తీసుకొని వెనకసిరి పైసలు ఇచ్చే మాట ఇది, ఏం పిల్లలు ఆడుకునే పని కాదు. ఆ వెయ్యి కాదు, వెయ్యి. మళ్ళీ
గోపాల్ ఛాన్స్ ఇచ్చినాం.
బేరం నడుస్తుంది.
గోపాల్ అయితే ముప్పై ఐదు వేలు కొంటావా పోతావా? ఆ, పైన వేసుకొని జరుగు. ఏ నిలబడే, హే, నిలబడే. బయటకు పోతే అనుకో.
ఏయ్, మీరు లాస్ట్ కు కేరాయ పని చేసుకుంటారు మీరు అవన్నీ. ఎందుకంటే చెప్తాను, ఎందుకంటే కేరాయ పని చేయొద్దు. ఏ ఎందుకు ఉరుకులాడతావు నువ్వు? ఉరుకులాడుకో, ఏం భార్య ఉరుకులాడతావు నువ్వు? ఎందుకు నీకు తొందర పడతావు? ఆ,
గోపాల్ నిలబడతావా పోతావా?
ఆ మంచి చూడాలి.
ఏం చూడండి వే లేకపోతే చేయండి వే.
పడకపోతావా, పడకపోతావా? ముప్పై ఐదు వేలు ఆయన నలభై అనేది యాభై యాభై అనేది నీవు ముప్పై అని పోతే ఇరవై అను. ముప్పై ఐదు వేలకు అవుతుంది నేను కాకపోతే పైన వేసుకో. కాదా మళ్ళీ ఇంకా అంతే.
రెండు ముప్పై, టూ ల్యాక్ థర్టీ థౌసండ్.
తమ్ముడు ఈ మాట తెలివేయాల్సింది నిజంగా.
తలకాయ ఊపిడే ఉంది, ఇంకా తలకాయ ఊపిడే ఉంది.
ముప్పై ఐదు వేలకు గోపాల్ నిలబడతావా? ఆ,
ఓ. ఐదు వేల కాడ ఆగిపోతుంది బేరం.
అంతే ఉంటుంది అది. ఇక్కడ ఐదు వందల కాడ కూడా ఆగుతుంది, ఐదు వందల కాడ కూడా ఆగుతుంది.
అమ్ముకునేటోడు అని ఆశపడి అడుగుతున్నాడు తక్కువకు, కొంచెం ఐదు వేలు తక్కువ అంటున్నాడు. వాళ్ళైతే ఐదు రూపాయలు తగ్గను అన్నాడు. అదే విధంగా ఉంది.
కాడ పడతావు. వాళ్ళు చె- వాళ్ళు చెప్పేది
గోపాలు
ఏంది ఊక పట్టుకపో నువ్వు, అది ఇయ్యాలని పట్టుకోవాలి.
రికార్డింగ్ ఈడే తీస్తుండే.
ఎలా ముప్పై ఏ ఉల్టా మాట్లాడు.
నీకు కావు కానీ నువ్వు బయటకంటే వాటి వరకు బయటకంటే
నువ్వు పట్టుకపో, దీన్ని పట్టుకుని
ఏం పోతుంది అది ఇంకా. అది రెండు చెప్పలేము, ఒకటి చెప్పలేము మనం. ఏం
టూ ల్యాక్ థర్టీ థౌసండ్, రెండు లక్షల ముప్పై వేలు అంటే ఇస్తలేరు. దానికి ఎవరో ఒకరు రాయేసే బేరం కాదు, చాలామంది పోటీ పడి అడుగుతున్నారు. మొత్తానికి ఎవరు తీసుకుంటారు అనేది చూద్దాం. ఐదు వేల కాడ డిస్కషన్ అనేది నడుస్తుంది.
మనం తీసుకునేది కాదు, ఓటి కాదు.
తాడు పట్టుకోండి ఏమన్నాడు కానీ
నువ్వు వాళ్ళు ఇస్తే నువ్వు కొనుక్కోవాలి. ముప్పై ఐదు వేలు అన్నావు, ఇంకా కాదన్నావు నువ్వు. వద్దు అవన్నీ.
చెప్పండి.
రెండుకి ఏడు, మూడుకి ఏడు.
ముప్పై రెండు వేలు అంటున్నారు, మూడు వేలు తగ్గని అంటున్నారు.
ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు అన్నాడు. నేను పెద్ద పై నేను ఐదు ముప్పై ఐదు వేలు. ఏ రాదు, నిదానంగా.
అనా నువ్వు మళ్ళా తమ్ముడు
ఏ మంచి ఇంతసేపు ముప్పై ఐదు అని చెప్పి మళ్ళా
ఇయ్యపోతే కానీ మనసు పుట్టుకాయి పద్ధతి కాదు అది.
పడక పడక పడక
వద్దా ఇప్పుడు? వద్దా? తీసుకోవా?
తీసుకొని పో, తీసుకో అంటే తీసుకుంటే
మాంసం పొడి ఇయ్యాలి లాభ.
ఏంది?
అన్నా నువ్వు పదివేలు ఇక్కడ చూద్దాం కానీ
ముప్పై ఐదు పోయింది, మళ్ళీ నలభైకి వచ్చింది మొత్తం బేరం.
పైసలు వాసిపోతా
ఏ తీసుకో పెద్ద బేరం నువ్వు అది అమ్ముకుంటాడు.
అడిగినానా నేను? ఇంకా తెంపినారు
ఇంతకుముందు ముప్పై వేలు ముప్పై ఐదు వేలు చెప్పినప్పుడు
ఇప్పుడు అవుతుందే కాదా? కానీ
ఏం మాట తీసి తాగుతాడు అమ్మినాడు కదా.
ఆడింటికి మళ్ళీ పోని,
నీ ఇష్టం పో పోతావు.
ఆవు ఓ మంచి చెప్పి అనా
మళ్ళీ పోతే ఎంత అమ్ముతుంది?
ఎవరో చెప్తే మనిషి వినాలి బేరం.
నువ్వు ఐదు వేలు
ఒకటి అమ్ముతుంది మొత్తం, మొత్తం ఏం కాదు.
ఏ అమ్మింది
పదివేలు
ఆయన అమ్మిండు అంటాడు కదా, నీకు చెప్తే ఓకే తెగను కదా మళ్ళీ మళ్ళీ అంటాడు.
ఏ తీసుకొని దానికి ఏం లేదు, భయమే లేదు.
మొత్తానికి అన్నకాడికి రెండు ముప్పై ఐదు అడుగుతున్నారు, ఆయన మళ్ళీ నలభైకి పోయిండు. మొత్తానికి ఐదు వేలు తేడా ఉంది. వ్యాపారం అయితే ఇంకా నడుస్తూనే ఉంది.
చెప్పానా? ఆ మంచి
మన్నే అందరు చెప్తే లేడు.
ఏ రెండు తక్కువ అయితే నా దాటి ఇస్తాడా పోతాడా? కానీ రెండు తక్కువ అయితే, రెండు తక్కువ అయితే, రెండు తక్కువ అయితే ఎదురు నీకు ఇస్తా ఇయ్యాలి.
ఆరు మీద అయిపోనా? ఆరు
రెండు తక్కువ రెండు తక్కువ, రెండు తక్కువ.
భయాలు ఎక్కడ? భయాలు ఎక్కడ?
భయాన్ని ఎక్కడ ఉంది? మీ మీ భయాన్ని మీకు ఇస్తారు కానీ
ఆ మంచి పక్కకు పిలిచి ఏమో చెప్పే మొత్తానికి.
ఎద్దులు ఎక్కడ ఉన్నాయి?
మళ్ళీ బేరం వేరే బేరం, పోటీ బేరం ఇక్కడ మళ్ళా.
భయానా
ఒకటి ఎంత?
చెప్పమ్మలా.
ఎందుకమ్మా?
పట్టు పట్టు పట్టు. వాళ్ళు చెప్పారు కదా, పట్టు.
రెండు తక్కువ,
రెండు తక్కువ ఇంకా చెప్పినా.
ఇటు నలభై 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 ఐదు, ఇటు నలభైకి ఎవరికి ఎద్దులు కానీ గోపాల్ పై నలభై వేలు ఇవ్వండి.
కట్టేసుకో పర, కట్టేసుకో పర.
నిలబడే హే ఆడుకోతా కానీ ఎద్దులు ఆగా నీవేంద్ర తల్లి
రెండు టూ ల్యాక్ ఫార్టీ థౌజండ్ అనుకున్న రేటుకు అమ్మేసాడు. అరే భయన అయితే ఇచ్చారు పదివేలు.
అట్లా కాదు మనకి ఏం
సుల్లు చెక్ చేసుకుంటున్నారు.
అన్నీ చూసుకోండి అన్న.